Oh family, tasty and healthy గోధుమ రవ్వ కొద్దిగా సేమియా వేసి చేసిన ఉప్మా బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. కావాల్సిన పదార్థాలు: గోధుమ రవ్వ, సేమియా, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం పచ్చిమిరపకాయల పేస్ట్, క్యారెట్, జీడిపప్పు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని పోపు దినుసులు, జీడిపప్పు కూడా వేసుకుని అవి కాస్త వేగిన తర్వాత తరిగి పెట్టుకున్న కరివేపాకు, ఉల్లిపాయలు, క్యారెట్, పచ్చిమిరపకాయలు, ఈ అల్లం పచ్చిమిరపకాయల పేస్ట్, రుచికి సరిపడినంత ఉప్పు వేసి బాగా కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. సూపర్ టేస్ట్ ఉంటుందండి ఉప్మా. మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్లో చెప్పండి. ఇంట్లోనే నీళ్ళు కూడా పోసుకుని బాగా మరిగిన తర్వాత రుచి చూసి ఉప్పు తక్కువైతే కాస్త ఉప్పు వేసుకోవచ్చు. దీంట్లో కూరలు కూడా మన ఇష్టం, ఆలుగడ్డ వేసుకోవచ్చు, మనకు నచ్చిన కూరలన్నీ వేసుకోవచ్చు. డయాబెటిక్ పేషెంట్స్కి కూడా ఇది చాలా మంచిది. నేనైతే రెండు గ్లాసులు గోధుమ రవ్వ, ఒక గ్లాసు సేమియా తీసుకున్నానండి. నీళ్ళు మరిగిన తర్వాత దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఎందుకంటే ఉప్మా ముద్ద ముద్దగా రాకుండా విడిగా పొడి పొడిగా వస్తుంది, టేస్ట్ ఇంకా బాగుంటుంది. రెండు చెంచాలు నెయ్యి వేసుకున్నాక దాంట్లో ఈ గోధుమ రవ్వ, సేమియా వేసి బాగా కలుపుకుని మూత పెట్టి మరో ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. అంతే, టేస్టీ అండ్ హెల్తీ గోధుమ రవ్వ ఉప్మా రెడీ. బ్యాచిలర్స్ ఈజీగా చేసుకోవచ్చు, చాలా తేలిక కదా. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఏమన్నా ఇంప్రూవ్ చేయాలంటే కింద కామెంట్స్లో చెప్పండి. రెసిపీ నచ్చితే, వీడియో నచ్చితే like, share, subscribe to my channel. Thank you family.